Sanskriti Vidyalaya high school nursery to tenth class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell nine double six double six eight one seven four nine, nine four nine two five double two double two seven.
విశ్రాంతి అక్కడ ఏమన్నా అంటే ఏంటంటే నువ్వు ఏమనుకుంటున్నారు మీరు?
సార్ ఇప్పుడు మీతో పాటు మిక్స్ సార్, మీరు మా వాళ్ళని ఐసోలేట్ అయ్యి రిమాండ్ పోయేదాకా మీరు కలవకూడదు, మీరు కలవకూడదు సార్.
ఏం మాట్లాడకూడదా? అలా ఎవరు చెప్పారు నీకు రూలు?
అది కాదు సార్, కలవకూడదు.
అడ్వకేట్, నేను అడ్వకేట్, అడ్వకేట్ నీకు కలవచ్చు అంతే.
మేము అలా అడ్వకేట్లు ఫెసిలిటీ ఇస్తాం సార్.
ఎవరు చెప్పారు నీకు రూలు?
ఇప్పుడు వాళ్ళు మీతో మిక్స్ అయిపోతున్నారు, అది కరెక్ట్ కాదు మాకు.
ఏమని ఏందో మీకు ఎవరు చెప్పారు నీకు?
అది వాళ్ళు మీతో మిక్స్ అవ్వడం కరెక్ట్ కాదు. మేము రిమాండ్కి పంపుతున్నాం, మేము రిమాండ్కి పంపుతున్నాం సార్ వాళ్ళని.
భలే ఫస్ట్ డిఎస్పీ
మీరు మిక్స్ అవ్వకూడదు అట్లా. పర్లేదు సార్, మీరు మేము అలో చేయం అట్లా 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 చేయం.
నువ్వు చెప్తున్నా ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏం సార్, ఏం సార్
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎట్ట కనబడుతున్నావు నీకు? డిఎస్పీని పిలువ, పిలువ డిఎస్పీ.
పిలుచుకోండి సార్. ఏం మాట్లాడతారు సార్ మీరు అసలు?
ఇంకా
ఏం మాట్లాడతారు సార్ మీరు అసలు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఫస్ట్ కంట్రోల్ your tongue.
మీరు వచ్చి ఇక్కడ దౌర్జన్యం చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు మీకు.
నువ్వు దర్జాలు చేస్తున్నావు.
మీరు వచ్చారు, మేము మర్యాదగా మాట్లాడి బాగా పంపించాం.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మీరు మీరు ముద్దాయిలతో పాటు అలా అలా అట్లీట్ అవుతారండి.
ఫస్ట్ కంట్రోల్ your tongue. అరే నేను మాట్లాడతానే అవి టాక్సిక్ అనవసరం తప్పుడు కేసులు పెట్టి తప్పుడు జైలు పంపిస్తుంటే తప్పుడు కేసులు పెట్టి తప్పుడు జైలు పంపిస్తారా?
ఏం తప్పుడు? ఇక్కడికి వచ్చి మీరు రుబాబు చేయడం కరెక్ట్ కాదు. మీరు పదండి, మీరు మిక్స్ అవ్వకూడదు అట్లా.
ఏమనుకుంటున్నారు మీరు?
మీరు దౌర్జన్యం చేసి వాళ్ళతో మిక్స్ అవ్వకూడదు.
తప్పుడు కేసులు పెట్టి జైలు పంపిస్తారా? తప్పుడు దొంగతనం చేస్తారా? కంట్రోల్ your టంగ్.
మీరు దొమ్మి చేస్తున్నారు సార్ ఇప్పుడు, మీరు దొమ్మి చేస్తున్నారు ఇప్పుడు.
ఏం చేస్తావు? దొంగతనం చేస్తారా? దొంగతనం చేస్తారా?
మీరు స్టేషన్కి వచ్చి దొమ్మి చేస్తున్నారు, మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి దొమ్మి చేస్తున్నారు.
దొంగతనం చేస్తారా? దొంగతనం చేస్తారా? దొంగతనం చేస్తారా?
కరెక్ట్ కాదు. మీరు మిమ్మల్ని గౌరవంగా మాట్లాడాం మేము, మిమ్మల్ని గౌరవంగా మాట్లాడాం మేము, మిమ్మల్ని మేము చాలా గౌరవంగా మాట్లాడాం.
దొంగతనం చేస్తారా? దొంగతనం చేస్తారా? దొంగతనం గౌరవంగా మాట్లాడుతున్నారు. దొంగతనం చేస్తారా?
మిమ్మల్ని మీరు
తప్పుడు కేసులు పెట్టి జైల్లో పంపేది కాకుండా తప్పుడు ఎట్టు పంపుతారు?
జైలుకు పంపుతారు సార్, తప్పు చేసిన వాళ్ళు జైలుకు పంపుతారు.
తప్పుడు కేసులు పెట్టి ఏం తప్పు చేశారు?
మీరేమో స్టేషన్కి వచ్చి బెదిరిస్తున్నారండి?
ఎక్కడ తప్పు చేశారు? నువ్వు నువ్వు చేస్తున్న తప్పు
మేమేం చేయలేదు. మీరు అడ్వకేట్ అయితే మీకు తెలుసుకోవాలి పద్ధతి.
నాకు తెలుసు.
మీరు అడ్వకేట్ అయితే పద్ధతి తెలుసుకోవాలా?
తప్పుడు కేసులు పెట్టి తప్పుడు ఆట ఆడుతున్నారా?
మీరు అడ్వకేట్ అయితే పద్ధతి తెలుసుకోవాలి సార్.
దౌర్జన్యం చేస్తే ఎట్లా మీరు?
మీరు పోలీస్ స్టేషన్ వచ్చి దౌర్జన్యం చేస్తే ఎట్లా?
నువ్వు దౌర్జన్యం చేస్తున్నావు,
మీ ఇష్టం వచ్చినట్టు కలుస్తారా అండి?
తప్పుడు కేసులు అనేది మీరు పోలీస్
చేస్తావా?
మీ ఇష్టం వచ్చినట్టు కలుస్తారా అండి?
స్టేషన్ చేయాలి.
అనకూడదు. ఏం మాట్లాడుతున్నావు?
మీరు ఇష్టం వచ్చినట్టు కలుస్తారా అండి పోలీస్ స్టేషన్కి వచ్చి?
ఓవర్ కంట్రోల్.
మీరు కంట్రోల్ చేసుకోండి, మేం కాదు.
ధర్నా కూర్చుంటాం ధర్నా కూర్చుంటాం.
మీరు కంట్రోల్ చేసుకోండి. కూర్చుంటే కూర్చోండి.
కూర్చోమంటావా?
ఏమైతే ఏం మీరు దౌర్జన్యం చేస్తున్నారండి?
కూర్చోమంటావా? ధర్నా కూర్చోమంటావా?
మీరు దౌర్జన్యం చేస్తున్నారండి సార్, మీరు దౌర్జన్యం చేస్తున్నారండి, మీరు దౌర్జన్యం చేస్తున్నారు.
నిరాహార కూర్చుంటా, కూర్చుంటా, నిరాహార కూర్చుంటా.
పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక ఒకసారి పోలీసులు కొట్టింది నాకు, రెండోసారి పోలీసుల మీద దౌర్జన్యం.
ఉద్యోగం రెచ్చగొడితే నిరాహార కూర్చుంటా.
మీరు కూర్చోండి, నువ్వు కేసు కట్టుకుంటే ఏమైంది?
నేను ధర్నా చేస్తాను. అర్సై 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 కూర్చుంటా.
కూర్చోండి, చేసుకుంటా ఏమైంది?
అర్సై అర్సై కూర్చుంటా కూర్చుంటా.
కూర్చోండి, ఏమైంది?
అర్సై అర్సై కూర్చుంటా.
కూర్చోండి, ఏమైంది? కూర్చోండి సార్, ఏమవుతుంది?
వదలు, కూర్చుంటా కూర్చుంటా.
కూర్చుంటే ఏమైనా అవుతుంది?
ఏమంటే తెలుస్తుంది, ఏమంటే తెలుస్తుంది, ఏమంటే తెలుస్తుంది.
మీరు కూర్చుంటే ఏమైనా అవుతుంది మాకు? మీరు కూర్చుంటే ఏమైనా అవుతుంది? మీరు పోలీస్ స్టేషన్లో కొంచెం రౌడీజం చేస్తే ఎట్లా? పోలీస్ స్టేషన్లో కొంచెం రౌడీజాలు చేస్తే ఎట్లా?
సార్ పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేస్తే ఎట్లా మీరు?
పోలీస్ స్టేషన్లో కొంచెం రౌడీజాలు చేస్తే ఎట్లా?
సార్ పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేస్తారా మీరు?
కూర్చోండి, ఏం పర్లేదు, కూర్చోండి, ఏం చేయాలో చేస్తాం.
ఏమనుకుంటున్నావు?
మీరు అనుకుంటున్నారు, మేము అనుకోవట్లా.
గుర్తుపెట్టుకో, ఫస్ట్
మీరు అనుకుంటున్నారు, మేము అనుకోవట్లా. గౌరవం ఇస్తే గౌరవం నిలబెట్టుకోండి.
ఫస్ట్ తప్పుడు కేసులు పెట్టుకుని కాకుండా
మీరు తప్పుడు విధానం అవలంబిస్తున్నారు.
వెళ్ళండి, వెళ్ళినా స్టేషన్ బెయిల్ తీసుకుని పోయారు.
సార్, మిమ్మల్ని గౌరవంగా వచ్చి కూర్చోబెట్టాము, మాట్లాడారు, డిఎస్పీ గారు మాట్లాడారు.
అరెస్ట్ ఎట్లా? స్టేషన్లో స్టేషన్లో అరెస్ట్ ఎట్లా? ఇవన్నీ స్టేషన్లో కూర్చొని అరెస్ట్ ఎట్లా? ఏం తమాషా ఏమన్నా?
మీరు ఆ విధంగా దౌర్జన్యం చేస్తే ఎట్లా సార్?
ఏ బా పదా.